హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈత చెట్లు ఇప్పనికి వచ్చినాం చూడండి. ఈ ఈత చెట్టు వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్ can నిన్నది, చూపిస్తా చూడండి. ఇప్పినాక ఒక్కొక్కటి ఇది వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ అవుతున్నాయి. ఈ మూడు ఈదులు వచ్చేసి ఈ క్యాన్ నింతది, ఆ క్యాన్ నింతది. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఒక అన్న మెసేజ్ పెట్టిండు కామెంటు, ఇది ఇంత అవుతే ఆ ఈదులు అంత అబద్ధం అని పెట్టిండు. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, వీడియో తీసి నీకు. మూడే ఈదులు ఉన్నాయి ఈడ, ఎక్కువ లేవుగా, చూపిస్తా చూడండి. మహారాష్ట్రలో ఛత్తీస్గఢ్లో మంచిగా అవుతాయి ఫ్రెండ్స్ ఈత చెట్లు, మన సైడ్ ఇట్లా కావు. ఇక్కడ భూమి తీరు ఫ్రెండ్స్ ఇవి ఈత చెట్లు. చూడండి ఫ్రెండ్స్, క్యానే లేస్తలేదు, ఫుల్గా నిన్నది. కింద పోతుంది ఫ్రెండ్స్, ఫుల్ నిన్నది can, fifteen litres can అది. దిగినాక మీకు చూపిస్తా క్యాన్ నిన్నదా నిండలేదా. క్యాన్ నిండిన కింద అవుతుంది. మడ్డి దూసుకోవాలి ఫ్రెండ్స్ ఈత చెట్టు ఇప్పంగానే మంచిగా ఆడుతుంది ఈత చెట్టు. మళ్ళీ రేపు ఇవాళ ఒకరోజు గ్యాప్ ఇచ్చి రేపు వేసుకోవాలి. ఇది ఇది ఆడితే కళ్ళు మంచిగా అవుతుంది. ఒక్కోసారి అట్లా ఫుల్ నిన్నప్పుడు వైర్ తెగి గుట్ట మీద పడే అవకాశం ఉంటుంది. కుండలు కానీ క్యాన్లు కానీ వైర్ తెగుతాయి ఒక్కొక్కసారి.
చూడండి దిగుతున్నాడు. క్యాన్ నిన్నది క్యాన్ మీకు చూపిస్తా. పోతప్పుడు అయితే ఖాళీ క్యాన్ తీసుకుపోయిండు. క్యాన్ ఎంత ఫుల్ అయిందో చూపిస్తా చూడండి. క్యాన్ మీద పెట్టు, మూతది చూపి. చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ లీటర్స్ అయింది ఒకటే ఈదు. మూడు ఈదులు వచ్చేసి ఫార్టీ ఫైవ్ లీటర్స్ అయినాయి, ఒక్కటి వచ్చేసి fifteen litres. Okay friends, bye. మన వీడియో నచ్చితే like and share, subscribe. Bye friends.